మనం ఇంట్లో పెంచుకునే డాగ్స్ అవి బైట్ చేస్తే?
ఇంట్లో పెంచుకునే డాగ్స్కి కంపల్సరీ వ్యాక్సినేషన్, ఇంకా దానికి నో ఎక్స్క్యూజ్.
వాటి హ్మ్.
అదే మేము ఫస్ట్ చెప్పినట్టు వాటికి యాంటీరేబీస్ వ్యాక్సిన్ కూడా one of the vaccine we recommend compulsory.
హ్మ్. అంటే అది vaccine మనం దానికి వేసిన తర్వాత అదేమైనా మనకి బైట్ చేస్తే అప్పుడు కూడా వేసుకోవాలా?
ఏం అవ్వదు, ఏం అవ్వదు, ఎందుకంటే అది ఆల్రెడీ ప్రొటెక్టెడ్.
ఓకే. హ్మ్.
రెండోది ఏంటంటే ఒకవేళ మన డాగ్కి వేరే బయట తిరిగే రోమింగ్ క్యాట్ కానీ స్ట్రే డాగ్ కానీ కరిచిన హిస్టరీ ఉంటే సేఫర్ సైడ్ ఒక 3 డోసెస్ చేయించుకోవాలి.
హ్మ్. బైట్. ఓకే. హ్మ్. అవును.
యూజువల్గా అయితే అవసరం ఉండదు, అంటే ఆల్రెడీ కంప్లీట్లీ ప్రొటెక్టెడ్.
అవసరం లేదు. హ్మ్.
రెగ్యులర్గా వ్యాక్సిన్ వచ్చినప్పుడు కంప్లీట్లీ రేబీస్కి అది కంప్లీట్గా ప్రొటెక్టెడ్ ఉంటుంది కాబట్టి అంత ఇబ్బంది ఉండదు.
హ్మ్.
కాకపోతే మిగతా ఈ ప్రివెంటివ్ కేర్ అంటే వాష్ చేయడము, అప్లై చేయడము, మిగతా మెడికేషన్ యాజ్ యూజువల్గా స్కిప్ చేయొద్దు.
హ్మ్. ఓకే.
యూజువల్గా మా దగ్గరకు వచ్చే కంప్లైంట్స్ ఏంటంటే డాగ్ బైట్ అయింది, ఏం తినొచ్చు ఏం తినొద్దు, ఏమైనా పథ్యం ఉండాలా, ఇట్లాంటివన్నీ మాకు కూడా అడుగుతుంటారు.
అవును. హ్మ్. <chuckles>
కానీ అవన్నీ ఏం లేదు, ప్రాపర్గా వ్యాక్సినేషన్ షెడ్యూల్ ఫాలో అవుతే ఏ భయపడాల్సిన అవసరం లేదు.
హ్మ్.
సైకలాజికల్గా కొంతమంది ఇబ్బంది పడుతుంటారు, డాగ్ కరిచింది,
ఓకే. కరిచింది. అవును.
చిన్న జలుబైనా నాకు కూడా నీళ్లు తాగడానికి ఏదో అవుతుంది, సైకలాజికల్గా వెళ్తారు.
<chuckles> అవును.
అట్లా అవ్వద్దు, అవ్వకుండా ఉంటే ఏమవ్వదు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. సో, యూజువల్‌గా అంటే ఎన్ని రోజులకి అసలు బాత్ చేయించాలి వీటికి?
వీక్లీ 10 డేస్కి ఒకసారి, depending on the breed, depending on the season.
Okay. okay. Okay.
కాకపోతే every day brushing or grooming అని చేయాలండి.
చేయాలి. హ్మ్.
చేస్తే మనం ఎంత దాని కేర్ తీసుకుంటామో అంత హెల్దీగా ఉంటుంది, అంత హ్యాపీగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
Not just మనం ఏదో చేస్తున్నాము, అది హెల్దీగా హ్యాపీగా ఉండాలంటే రోజు ఒకసారి దాన్ని బ్రష్ చేస్తే లూజ్ హెయిర్ వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది. అవును.
ప్లస్ దానికి ఏమైనా టిక్స్, ఫ్లీస్ ఏమైనా ఉన్నదా మనం ఇమ్మీడియట్గా నోటీస్ చేయగలుగుతాం.
హ్మ్.
ప్లస్ అది ఏదైనా వేరే ఏదైనా వూండ్ కానీ, ఇంకేదైనా స్వెల్లింగ్ కానీ, ఏదైనా ట్యూమర్ కానీ అప్పుడే పాపప్ అవుతుంటే కూడా మనం నోటీస్ చేయగలుగుతాం.
హ్మ్. ఓకే. ఓకే.
కొంతమంది ఏంటంటే మేము చూడలేదండి, చూసరికి ఇంత పెద్ద గడ్డ అయిపోయింది, క్యాన్సర్ అంటున్నారు, ఇప్పుడు ఆపరేషన్ అంటున్నారు, ఇదేనని వస్తూ ఉంటారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటంటే వాళ్ళు చేయరు ఇది, దాన్ని అసలు టచ్ చేయడం అనేది ఎప్పుడో చేసినాం చూడలేదు అని వచ్చేస్తారు. అప్పటి వరకు మ్యామరీ ట్యూమర్స్ అయి ఉంటాయి, స్కిన్ మీద ఉండే ట్యూమర్స్, పెద్ద పెద్ద క్యాన్సర్ ట్యూమర్స్ అయిపోయి చివరాఖరులో కూడా వచ్చిన వాళ్ళు ఉంటారు.
హ్మ్. ఓకే.
ఇవన్నీ అవాయిడ్ చేయొచ్చు. రోజు వీక్లీ are at least 10 డేస్కి ఒకసారి బాతింగ్ చేయించుకోండి.
హ్మ్. వార్మ్ వాటర్‌తో చేయాలా?
Lukewarm Water season బట్టి.
okay. ఓకే.
సమ్మర్లో అయితే normal water is okay, వింటర్లో రైనీ సీజన్లో కొద్దిగా లూక్ వామ్ వాటర్, అది మనం ఫస్ట్ నుంచి ఎట్లా అలవాటు చేస్తే అట్లా.
normal. హ్మ్. హ్మ్. ఓకే.
ఇంకోటి డెంటల్ కేర్ కూడా చేసుకోవాలి, గ్రూమింగే కాకుండా డెంటల్ కేర్.
ఓహ్! ఓకే.
ఇది అంటే హోమ్ మేడ్ ఫుడ్ మీద డిపెండ్ అయ్యే డాగ్స్కి ఎక్కువ ఈ డెంటల్ ఇష్యూస్ ఉంటాయి, గమ్స్ కానీ డెంటల్ ఇష్యూస్ ఉంటాయి.
డిపెండ్ అయ్యి డెంటల్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
దీనికి డెంటల్ స్కేలింగ్ కూడా చేస్తాం.
ఓకే.
అట్లీస్ట్ 6 మంత్స్కో 1 ఇయర్కో ఒకసారి అటువంటి బ్రీడ్స్కి. అంటే టాటార్ కనబడుతుంటుంది, పచ్చగా అయిపోయి ఇంత ఇంత డిపాజిట్స్ అయిపోతాయి.
రిలేషన్. ఓకే.
అవి ఏంటంటే ఇప్పుడు నెగ్లెక్ట్ చేస్తే ఫ్యూచర్లో జా లోపలికి వెళ్ళిపోతుంది, డీప్గా రూట్ కెనాల్ వరకు వెళ్ళిపోతుంది. అప్పుడు ఇంకా మళ్ళీ సర్జరీస్, వీటికి టూత్ ఎక్స్ట్రాక్షన్ ఇవన్నీ ఉంటాయి.
ఓకే.
కాబట్టి అవన్నీ అవాయిడ్ చేయాలంటే పీరియాడికల్గా డెంటల్ స్కేలింగ్, స్నానం చేయించేటప్పుడు, బాత్ చేయించేటప్పుడు లేదా గ్రూమింగ్ చేసేటప్పుడు బ్రషింగ్ చేయొచ్చు. ఈ ఫింగర్కి వేసుకునే బ్రష్ ఉంటుంది వీటికి.
ఓకే.
వీటికి స్పెషల్ కెనైన్ డాగ్స్ పేస్ట్ కూడా ఉంటుంది.
<chuckles>
దాంతో బ్రషింగ్ కూడా చేస్తే మనం ఎంత చేస్తే అంత హెల్దీగా ఉంటుంది. అదంటే మనకు కూడా ప్యాషన్ ఉండాలి, కంపాషన్ ఉండాలి అది వాటి మీద.
అవును. అవును.
అదేదో పని ఉందని అని అనుకోకుండా కొంత టైం స్పెండ్ చేసి చేస్తే అవి హెల్దీగా ఉంటే మనకు కూడా హ్యాపీగా ఉంచుతాయి.
ఓకే. ఓకే.
ఇది క్యాట్స్ కూడా సేమ్ ఉంటుంది.
క్యాట్స్‌కి కూడా సేమ్ ప్రొసీజరా? హ్మ్.
క్యాట్స్కు కొద్దిగా 15 డేస్కి ఒకసారి, కాకపోతే గ్రూమింగ్ 2-3 డేస్కి ఒకసారి.
హ్మ్. ఓకే.
అవి ఏంటంటే స్క్రాచ్ చేసుకుంటాయి.
హ్మ్.
వాటికి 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 అలవాటు అనమాట.
వాటికి అవును.
పక్కన మనం నుంచుంటే కాలుకి రాసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
వాటికి కూడా they love grooming. మీరు ఏదైనా డాగ్ని కానీ క్యాట్ని కానీ మీరు గ్రూమ్ చేసి ప్యాట్ చేస్తే రిలాక్స్డ్గా కంఫర్ట్గా ఫీల్ అవుతాయి.
ఓకే. అవును. హ్మ్.
కాబట్టి Grooming care is must.
హ్మ్. Okay.
మనకు కూడా మంచిది.
ఓకే.
టిక్స్, ఫ్లీస్ ఇష్యూస్ ఉండవు, స్కిన్ ఇష్యూస్ ఉండవు.
హ్మ్. హ్మ్.
ఈ డెంటల్ కేర్ తోటి బ్యాడ్ బ్రెత్,
హ్మ్.
ఈ డెంటల్ old ఏజ్లో ఇష్యూస్ లేకుండా ఉంటాయి అన్నమాట.
then అవును.
లేదంటే ఓల్డ్ కొంత ఏజ్ అయిపోయిన తర్వాత
ఓకే.
ఓరల్ హైజీన్ ఉండదు.
హ్మ్.
ఉండక ఇంట్లో స్మెల్ వస్తుంది, స్మెల్ వస్తుంది అంటుంటారు.
హ్మ్.
అదేంటంటే ఇనిషియల్ స్టేజెస్లో ప్రాపర్ కేర్ తీసుకోకపోవడం వల్ల gum diseases, tooth decay, tartar, దీంతో ఏంటంటే బాగా ఇన్ఫెక్షన్స్ బాగా పెరుగుతుంది.
డెంటల్. అవును. హ్మ్. ఓకే.
దానికి ఇల్ హెల్త్ వస్తుంది. మనకు కూడా ఇంట్లో ఈ బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది.
హ్మ్.
ఇదంతా చేసుకోవాలి. ఇయర్ క్లీనింగ్ కూడా చేసుకోవాల్సి వస్తుంది.
ఓకే.
ఇవన్నీ ఏంటంటే part of veterinary care.
హ్మ్.
Proper veterinary doctor తోటి మీరు కన్సల్ట్ అయ్యి పెట్టుకుంటే they will suggest you.
హ్మ్.